హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీరు వీడియోలో చూస్తున్న అరటి తోట అయితే కటింగ్ చేయడం అనేది జరిగింది. ఈ అరటి తోట కటింగ్ చేస్తున్న డేట్ వచ్చేసరికి ఏడు రెండు రెండు వేల ఇరవై ఆరు తేదీ అయితే కట్ చేశారు. ఊరు వచ్చేపాటికి అంకాలమ్మ గూడూరు గూడూరు అండి. రైతు నేమ్ వచ్చేసి కృష్ణార్జున్ రెడ్డి. వీళ్ళ తోట అయితే ఇవాళ అయితే కటింగ్ చేయడం అనేది జరిగింది. సో ఈ వీడియోలో అయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను తెలియజేస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సో ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ అరటి తోట పెట్టుకున్న డేట్ వచ్చేసరికి మే ఐదవ తేదీ అయితే వీళ్ళు మొక్కను అయితే నాటుకున్నారు. వీళ్ళు నాటుకున్న మొక్క రకం వచ్చేసి మైక్రోసన్ అండి. మొత్తం ఎన్ని ఎకరాలు నాటుకున్నారు అంటే మూడు ఎకరాలు అయితే వీళ్ళు మైక్రోసన్ అయితే నాటుకున్నారు. ఈ మూడు ఎకరాలకు గాను వీళ్ళకి ఎన్ని చెట్లు పడ్డాయంటే మూడు వేల ఎనిమిది వందల చెట్లు అయితే పడ్డాయి. కరెక్ట్గా తొమ్మిది నెలలకైతే వీళ్ళకి పంట చేతికి రావడం అయితే జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు మొ- మొత్తం వచ్చేసి ఈ మూడు ఎకరాల్లో ఇప్పటికైతే రెండు బండ్లు అయితే కొట్టారు. ఆరవ రోజు ఒక బండి అయితే కొట్టారు. ఆ రోజు నేను వెళ్ళలేదు. సో ఏడవ రోజు వీళ్ళు సెకండ్ కటింగ్ అప్పుడైతే నేను వెళ్ళాను. ఇప్పుడు వీళ్ళు ఒకటో రోజు ఎంత వెయిట్ వచ్చింది, రెండవ రోజు ఎంత వెయిట్ వెయిట్ వచ్చిందో కూడా మీకు అయితే కంప్లీట్గా చెప్తాను. ఒకటవ రోజు వచ్చేసరికి పదహారు వేల ఆరు వందల డెబ్బై కేజీలు అయితే కాయలు అయితే తెగాయి. ఈ పదహారు వేల ఆరు వందల డెబ్బై కేజీలు వచ్చేపాటికి ఆరు వందల యాభై తొమ్మిది మొక్కలకు గాను ఈ వెయిట్ అయితే వచ్చింది. రెండవ రోజు వచ్చేసి పదహారు వేల ఐదు వందల ఎనభై చెట్లు ఆ, కేజీలకు గాను ఏడు వందల మొక్కలు అయితే తెగాయంట. మళ్ళీ చెప్తున్నాను, పదహారు వేల ఐదు వందల ఎనభై కేజీలకు గాను ఏడు వందల మొక్కలు అయితే తెగాయి. సో టోటల్గా వీళ్ళకి వచ్చేసి ఈ మూడు ఎకరాలు రెండు బండ్లు తెగినాయి కదా, ఈ రెండు బండ్లకు గాను వీళ్ళకి టోటల్ వచ్చిన వెయిటేజ్ వచ్చేసి ముప్పై మూడు కేజీల ముప్పై మూడు టన్నుల రెండు వందల యాభై కేజీలు అయితే వచ్చాయి. సో ఎవరైనా కానీ మొక్క పెట్టుకునేప్పుడు మంచిగా చూసే పెట్టుకోండి. ఎందుకంటే మొక్క కరెక్ట్ మనం సెలెక్ట్ చేసుకొని పెట్టుకున్నప్పుడే గెల వెయిట్ కానీ సైజు కానీ అది వచ్చే టైం డ్యూరేషన్ కానీ అన్నీ బాగుంటాయి. సో అలా అయితే పెట్టుకోండి ఎవరైనా కానీ. వచ్చేసి మార్చి ఇరవై ఆరో తేదీ అయితే విట్రో మొక్క అయితే నాటుకున్నాను. నాకు ఇప్పటి వరకు అసలు గెల కటింగ్ జరగలేదు, ఏం జరగలేదు. సో లేట్గా అయితే అవుతుంది. సో ఎవరైనా మొక్క పెట్టుకునేప్పుడు మాత్రం ఆ, కొంచెం మంచిగా ఆలోచించుకొని పెట్టుకోండి. మా సైడ్ వచ్చేసి ఎక్కువ మొక్కలు అయితే కొంతమంది శంకర్ బయోటిక్ అంటారు, శ్రీనిధి బయోటిక్ అంటారు, ఇంతకుముందు లాస్ట్ టైం అయితే క్యాండిల్ అన్నారు, విట్రో అన్నారు, విలియమ్స్ అంటున్నారు. కానీ ఎక్కువ మోతాదులో విస్తీర్ణంలో సాగు చేస్తున్న మొక్క అయితే వచ్చేసి మొత్తం అయితే ఇంతవరకు నేను విన్న పేరు వచ్చేసి మైక్రోసన్ అండి. ఇంకా ఒకటి ఇంకా వచ్చేసి ఆ, ఏసీ విట్రోనో ఏదో సంథింగ్ అంటారు, అది కూడా అయితే పెడుతున్నారు. కానీ ఎక్కువగా అయితే మైక్రోసన్ అయితే పెడుతున్నారు. ఇంకా కొంతమంది వచ్చేసి బయ్యర్ నెంబర్ కూడా ఇవ్వమని అడుగుతున్నారు. బయ్యర్ నెంబర్ ఎందుకంటే ఇవ్వలేనండి. కొంతమంది వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ ఉంటారు, కడప ఉంటారు, మైదుకూరు, ఇక్కడ వేరే ఊర్లో కూడా ఉంటారు కదా. సో అందరికీ అలా నెంబర్ ఇవ్వలేను కదా. సో మీకు ఎవరికైనా అట్లా కావాలంటే ఫస్ట్ వచ్చేసి నేను నా వాట్సాప్ నెంబర్ కూడా చెప్తాను. ఆ వాట్సాప్ నెంబర్ నెంబర్కి అయితే మీ గెల సైజు ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని టన్నులు కూడా ఫొటోస్ పెట్టండి. సో కంప్లీట్గా అయితే అప్పుడు నేను వీడియోలో తెలియజేస్తాను. సో ఈ వాళ్ళకైతే video. Thanks for watching. Bye bye. Please subscribe my channel.